నీవే నా తల్లిగా నీవే నా తండ్రిగా తోడై నన్ను నడిపించు మణికంఠ. కష్టాలే తరిమినా కన్నీరే ముంచినా నీవే నాకు దిక్కు కదా అయ్యప్ప. మందన కుసుమార్చితాయ మహాబలాయ మహోస్తాయ మహాపాప వినాశాయ మణికంఠ. వినామదీపాయ కస్తూరి తిలకాయ కరుణా సముద్రాయ అయ్యప్ప. జడల సాంబ మోహితాంబ జతగా కలువగా శాస్తా అవతరించావని నందు అయ్యా స్వామిగా అయ్యప్ప స్వామిగా. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శరణు ఘోష స్మరణ చేసి శరణు వేడగా స్వామి అభయమిచ్చ అభయముకై విజయలక్ష్మిగా శ్రీ విష్ణుమూర్తిగా. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. నీ రూపం మా తేజం నయనానందం స్వామి వర్ణనార్దితం. తొలగునంట పాపములే నిన్ను చూడగా నీ కొండ చేరగా. మందన కుసుమార్చితాయ మహాబలాయ మహోస్తాయ మహాపాప వినాశాయ మణికంఠ. కవినామదీపాయ కస్తూరి తిలకాయ కరుణా సముద్రాయ అయ్యప్ప. కర్మ ప్రాప్తి కలుగునంట నిన్ను కొలువగా, ఇక పుణ్య ఫలము కలుగునంట పూజ చేయగా నీ పూజ చేయగా. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. ఎదలో ఎన్ని బాధలున్న తిరిగి వెళ్ళవా, తండ్రిని తలుచుకుంటే తరివి తీర సదా శాంతమే తరుగు భారమే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. కైలాసం వైకుంఠం కలగలిసిన క్షేత్రం ఇదిగో శబరి శిఖరం. కొత్తదనం ముక్తి పొందే జ్యోతి చూడగా నీ మెట్టు తాకగా. మందన కుసుమార్చితాయ మహాబలాయ మోస్తాయ మహాపాప వినాశాయ మణికంఠ. కవినామదీపాయ తిలకాయ కరుణా సముద్రాయ అయ్యప్ప.